హాయ్ అండి, నేను మీ ఇందు. ఈరోజు అయితే మా ఆయన గారు గోంగూర కొని తెచ్చి నాకైతే ఇచ్చారు. ఇందు గోంగూర పప్పు వండు అనేసి అన్నారు. అలానే అని నేను అయితే గోంగూర పప్పుకి రెడీ చేశాను. ఈ లోపు అయితే నాకు కొత్తగా ఒక ఆలోచన వచ్చింది. గోంగూర పప్పు ఎప్పుడూ రొటీన్గా వండుకునేది, గోంగూర చికెన్ వండుదామని నేనైతే రెడీ అయ్యాను. పెళ్ళైన కొత్తలో ఒకసారి వండాను, ఇప్పుడు వండేసి సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది గోంగూర చికెన్. హోటల్ స్టైల్లో ఉందని అతను నాకు కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. Thank you అండి. అసలు అతను కాంప్లిమెంట్ ఇచ్చినంత వరకు నాకైతే తెలియలేదు అంత బాగుంటుంది అనేసి. నేను కూడా తిని చూసాను, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మా వీడియో మీకైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.